అంటే యాక్షన్ బాక్స్ చాలా బాగున్నాయి అన్న. సో నెగిటివ్ అంటే కంటెంట్, ఆ స్టోరీ అయితే పెద్ద ఏం లేదు. కాకపోతే ఏంటంటే వైఆర్ఎఫ్ వాళ్ళ స్పై స్పై మూవీస్ ఏవైతే వాళ్ళ స్టోరీస్ ఉంటాయో దానికంటే గొప్పగా ఉంది, కానీ మనం రెగ్యులర్గా చూసే ఇదైతే లేదు. రెగ్యులర్గా అనిపించింది మొత్తం స్టోరీ మొత్తం.
ఏం నచ్చలేదన్న నీకు?
బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే సెకండ్ హాఫ్ ఎక్కడ ఒక హై మూమెంట్ అలా ఏం లేకుండా ఏంటంటే ఫ్లాట్ స్టోరీలా వెళ్ళిపోయింది. ఎక్కడ ఒక ట్విస్ట్ అలా ఏం లేకుండా ఫ్లాట్గా వెళ్ళిపోయింది. ఓన్లీ ఇంటర్వెల్ బ్లాక్ తప్పించి ఎక్కడ ఒక టర్న్ లేకుండా స్లోగా వెళ్ళిపోయినట్టు.
అంటే తెలుగు హీరో కదా, బాలీవుడ్ వాళ్ళు డామినేషన్ పెట్టుకున్నారా హృతిక్ రోషన్ పై?
డెఫినెట్ గా కంప్లీట్ ఏంటంటే మనకి థర్టీ సిక్స్ మినిట్స్ తర్వాత హీరో ఎంటర్ ఉంది, జూనియర్ ఎన్టీఆర్ గారు. అక్కడ నుంచి వచ్చిన ప్రతి సీన్ లో కూడా ఎన్టీఆర్ అనేది డామినేట్ చేశారు అనిపించింది. అండ్ క్లైమాక్స్ లో కూడా మనకి ఏదైతే ఎమోషనల్ సీన్స్ ఉంటాయో కంప్లీట్ గా మొత్తం హృతిక్ రోషన్ అయితే ఫేవరెట్ చేశారు అనిపించింది. నెక్స్ట్ లెవెల్ యాక్టింగ్
అంటే కథ ఎవరి మీద తిరుగుతుంది అన్న?
కంప్లీట్ గా జూనియర్ ఎన్టీఆర్ ఉంటుంది. మొత్తం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనేది జూనియర్ ఎన్టీఆర్. కాకపోతే ఏంటంటే హృతిక్ రోషన్ ని సెకండ్ హాఫ్ లో కొంచెం తగ్గించారు, తన సీన్స్ అని తగ్గించారు, తన ఎలివేషన్ సీన్స్ తగ్గించారు అనిపించింది. కాకపోతే ఏంటంటే ఓవరాల్ గా మూవీ వైజ్ చూసేటప్పుడు ఇద్దరు ఇద్దరికి ఈక్వల్ గా న్యాయం అయితే చేస్తారు. మేబీ ఇక్కడైతే కొంచెం డ్యామేజ్ అవ్వచ్చు, బట్ నార్త్ లో కొంచెం వాళ్ళు బాగా రిసీవ్ చేసుకుంటారు. ఎందుకంటే మనం ఇక్కడ హీరోగా చూసి చూసి సడన్ గా ఆ క్యారెక్టర్ చూసేసరికి కొంచెం డిసప్పాయింట్ అవుతారు ఫ్యాన్స్ వరకు. కాకపోతే నార్త్ వాళ్ళకి అయితే గ్రాండ్ welcome అయితే ఇచ్చాడు వాళ్ళ వరకు.
అంటే సాంగ్స్ డాన్స్ సరిగ్గా లేదంటున్నారు, తక్కువ అయింది అంటున్నారు మాస్
అంటే సిచ్యువేషన్ తగ్గ సాంగ్ అయితే కాదు, ఏదో ఒక సిచ్యువేషన్ పెట్టేసి సాంగ్ పెట్టారు తప్ప అంత ఇదైతే.
అంటే డబ్ సాంగ్ లా ఉంది, సింక్ అవ్వలేదు, డబ్ సాంగ్ లా ఉంది, డబ్బింగ్ సాంగ్ లా అనిపిస్తుంది.
ఫస్ట్ హాఫ్ లో అయితే డబ్బింగ్ వరస్ట్ అసలు. లిప్ సింక్ కి దానికి సంబంధం లేదు. ఏదైతే మనకి క్లోజర్ షార్ట్ పడతాయో అది కంప్లీట్ గా ఈజీగా తెలిసిపోతుంది వాళ్ళు ఏ యూజ్ చేస్తారు, లేదా హిందీనే మళ్ళీ ట్రాన్స్లేట్ చేస్తారు అనిపిస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే ఇది కంప్లీట్ గా బాలీవుడ్ డబ్బింగ్.
ఈయనని ఎక్కువ చేశారు, ఈయన తక్కువ చేశారు. ఫ్రెండ్షిప్ అయితే చాలా బాగుంది మూవీలో,
డ్యాన్స్ పరంగా ఎలా ఉంది?
బాగుంది. ఇద్దరు అయితే డాన్స్ ఒక్కటే సాంగ్ ఉంది, ఆ ఒక్క సాంగ్ ఇద్దరు డాన్స్ చాలా అయితే చాలా బాగుంది.
ఓకే, అంటే ఫైట్ సీన్స్ కానీ
ఒక్కొక్కటి ఒక్కొక్క జోన్లో చూసారు ఇందాక చెప్పినట్టు. ఒకటి హెయిర్లో, ఇంకోటి వాటర్లో.
ఆయా.
ఫైట్స్ అయితే చాలా బాగున్నాయి.
కొంతమంది ఇది బాలీవుడ్ సినిమా తెలుగు వాళ్ళు చూడరు అంటున్నారు, దానికి ఏమంటారు మీరు?
అస్సలు అది అది పెద్ద మిత్ అండి, నేను నమ్మను. ఇప్పుడు ఏ సినిమా అయినా అందరూ చూస్తున్నారు, సబ్ టైటిల్స్ పెట్టుకొని రాకపోయినా అదైతే నేను బిలీవ్ చేయను. అందరూ చూసే సినిమాని తెలుగులో అయితే డబ్బింగ్ కావాలి అనుకున్న వాళ్ళు తెలుగులో చూడొచ్చు, లేదంటే హిందీలో.
దీంట్లో హీరో ఎవరంటారు అసలు?
హీరో స్టోరీ అండి, ఇద్దరు మెయిన్ హీరోసే కాబట్టి సో నేను ఒక హీరో అని చెప్పాను.
ఆ,
ఒక హీరో పరంగా హృతిక్ రోషన్, విలన్ పరంగా ఎట్లా ఫ్రెండ్షిప్ అయితే ఉంది మూవీలో,
కొత్త
డాన్స్ ఎట్లా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా? ఒకటే సాంగా?
ఫైట్స్ కానీ డాన్స్, ఒకటే సాంగ్, ఫైట్స్ కానీ డాన్స్.
కొత్త రోల్లో చూసారు కదా, మీకు ఎలా అనిపించింది అసలు?
సారీ, అవును అవును, చాలా బాగుంది నిజంగా.
కొత్త రోల్ కదా, ఎన్టీఆర్ ఎప్పుడు చేయలేదు కదా, ఆ, మీకు ఎలా అనిపించింది అసలు?
ఆయన యాక్టింగ్ అయితే చెప్పక్కర్లేదు, రోల్ మూవీ మన పక్కన ఉన్న కాస్టే మారారు అంతే, ఇంకేం చేంజ్ లేదు.
కూలీకి దీనికి డిఫరెన్స్ చూడలేదా?
పులి చూడలేదు కాబట్టి చెప్పలేను, చూసి అయితే పక్కా చెప్తాను.
ఆ, ఓకే, మీరు ఫైవ్కి ఎంత ఇస్తారు రేటింగ్ ఈ సినిమా?
ఫైవ్కి ఫైవ్ ఇస్తాను.
ఫైవ్కి ఫైవ్.
ఊటీ కాబట్టి ఎగిరి.
కాదని చెప్పండి, ఎలా ఉంది war two movie? ఎలా ఉంది?
ఎన్టీఆర్ గారు అయితే ఇచ్చి పడేశారు.
ఆ,
అండ్ స్టోరీ కానీ డైరెక్టర్ కానీ అందరూ అయితే బాగా చేశారు.
ఆ, ఆ.
అంటే ఓవరాల్ గా మూవీ టెన్ ఆన్ టెన్ అయితే నేను
ఇద్దరు ఎవరు బాగా చేస్తారు, హృతిక్ రోషన్, ఎన్టీఆర్?
అది చెప్పానండి. నాకు యాజ్ ఏ టాలీవుడ్ యాక్టర్ గా నేను ఎన్టీఆర్ గారిని ఇష్టపడతాను. అండ్ చిన్నప్పటి నుంచి హృతిక్ రోషన్ మూవీస్ చూసాను కాబట్టి ఆయనే ఇష్టం. నేను ఇక్కడ స్టోరీని బిలీవ్ చేస్తాను, హీరోస్ అవన్నీ కాదు. సో story అయితే బాగా చేస్తాను.
My face
కొత్తదా పుష్ప రికార్డ్ బ్రేక్ చేస్తారా?
అవన్నీ నేను చెప్పలేను.
ఆ.
ఆ రికార్డ్ బ్రేక్ చేస్తుంది, ఈ రికార్డ్ బ్రేక్ చేస్తుంది అంటే ఇప్పుడైతే అందరూ వెళ్ళి చూసి పక్కా అయితే నచ్చే ఫిల్మ్ అయితే ఇది.
చాలా మంది ఫ్లాప్ ఫ్లాప్ అని కావాలని ట్రోల్ చేస్తున్నారు, ట్రోలర్స్ ఏం చెప్తారు?
మనం నేనైతే ఏ మూవీ రివ్యూ చూసి వెళ్ళానండి. నేను వెళ్ళి నా నా ఓన్ రివ్యూ నేనే చూసుకుంటాను.
face.
నేను ఏ మూవీ అయితే రివ్యూ చూసి అయితే వెళ్ళాను. లైక్ నా ఎక్స్పీరియన్స్ నాకు ఆ జోనర్ నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, అది నా ఎక్స్పీరియన్స్ నేనే ఫేస్ చేసుకుంటా థియేటర్కి వెళ్ళి.
పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి?
లైక్ నాకు అన్ని పాజిటివ్సే కనిపించాయండి, నెగిటివ్స్ అయితే ఏం లేవు.
ఉమ్.
సో అంతే.
ఇది హాలీవుడ్ సినిమాలా, సారీ, బాలీవుడ్ సినిమాలా ఉందా, తెలుగు సినిమాలా ఉందా?
లేదు, టాలీవుడ్ లానే ఉంది. లైక్ సీక్వెన్సెస్ చూసుకున్న వాళ్ళకైతే కనెక్ట్ అవుతారు. నాకు బాలీ బాలీవుడ్ టాలీవుడ్ అయితే ఏమి డిఫరెన్స్.
ఎన్టీఆర్ గారిని సరిగ్గా వాడుకోవాలా, ఆ స్క్రిప్ట్ సరైనది కాదు.
ఆ!
రాజమౌళి గారు తప్ప ఎవరు ఎన్టీఆర్ గారిని సరిగ్గా చూపించలేదు ఇప్పటిదాకా.
హ్మ్.
నెక్స్ట్ ఇది ఎలాగో వార్ టూ మీద ఆశపోయింది. నెక్స్ట్ వచ్చే డ్రాగన్ సినిమా తిన్న ప్రశాంత్ నీల్ గారు కేజీఎఫ్ రికార్డుని బద్దలు కొట్టినట్టు సినిమా తీస్తే ఫ్యాన్స్ కాలు ఎగరేసుకుంటారు.
దీంట్లో మైనస్ పాయింట్ అది ఏంటన్న అసలు మెయిన్ మైనస్ పాయింట్ మూవీలో?
ఏమో కథ మనకు ఆల్రెడీ తెలిసిన కథలు ఇవన్నీ.
ఆ!
చిన్నప్పుడు ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు ఆర్మీలో చేరుతారు, బద్ధశత్రువులు అవుతారు క్లైమాక్స్లో, మళ్ళీ ఫ్రెండ్స్ కలుస్తారు.
ఆ! హ్మ్.
మనం సలార్ సినిమా చూసావా?
హ్మ్.
అది మాసు, ఇది క్లాస్ సలార్, అది హాలీవుడ్ సలారు.
హ్మ్.
కనీసం ఫైట్లు అయినా బాగున్నాయి దీంట్లో.
ఫైట్స్ బాగున్నాయి, డ్యాన్స్ బాగున్నాయి, హీరోయిన్ గ్లామర్ బాగుంది. కియారా అద్వానీ ఆ బికినీ సీన్ అయితే నైట్ కుర్రోళ్ళు కల్లోకి వచ్చి.
హీరోయిన్ గూడా సరిగ్గా వాడుకోలేరని జెప్పి వార్తలొస్తున్నాయన్న.
కానీ స్క్రిప్ట్ మీద వాళ్ళు కొంచెం
అంటే ఎన్టీఆర్ సరిగ్గా వాడలేదంట సినిమాలో.
మాస్ యాంగిల్స్ లేవు, క్లాస్ ఉంది. ఎన్టీఆర్ అంటే మాసు, మాసు తక్కువైతే ఏమో వాడుకోవడం అలా డైరెక్టర్.
ఆ, సరిగ్గా యూజ్ చేయలేదు ఎన్టీఆర్ని.
సో ఓవరాల్గా వార్ టూ కొంచెం డిసప్పాయింట్ చేసింది.
ఇది ఎంత కలెక్షన్ చేస్తదన్న ఓవరాల్‌గా?
కలెక్షన్ ఎంత చేస్తుంది అంటారు?
తెలుగులో వంద కోట్ల పైన కొడుతుంది. ఈ రోజుల్లో ఏ సినిమా అయినా గుర్తుపెట్టుకోండి, పుష్ప రికార్డులు బ్రేక్ చేస్తేనే ఆడు మగాడు, నెంబర్ వన్ హీరో అని అంటున్నారు.
హ్మ్.
పద్దెనిమిది వందల కోట్లు కొట్టాలంటే చాలా కష్టం. ఆ సినిమాలో ఎంత దమ్ముంటే అంత రేంజ్కి వెళ్తుంది. అలా అని చెప్పి నేను ఒక హీరోని ఎక్కువ ఒక హీరో తక్కువ చేయట్లా. సినిమాలో మ్యాటర్ లేనప్పుడు ఏదైనా సరే చతికిలు పడాల్సిందే. సో నేను అనుకున్నంత స్థాయిలో సినిమా లేదు, బాగుండాలని కోరుకున్నా.
అన్న 'కూలీ', 'వార్ టూ'లో రెండు రెండిట్లలో ఏది బెటర్ మూవీ అన్న?
నేను కూలీ చూడలేదు సార్, వార్ టూ ఒకటే చూశాను.
ఆ! ఆ!
వార్ టూ మీద నా అభిప్రాయం ఏంటంటే యావరేజ్.
రేటింగ్ ఎంతిస్తారన్న 'వార్ టూ'కి?
నేను ఫైవ్కి టూ పాయింట్ ఫైవ్ ఇస్తాను వార్ టూకి.
హ్మ్.
కూలీ చూసి వచ్చి చెప్తాను.
ఓకే అన్న.